అందువల్ల మనం బాగా ఆలోచన చేయాలి. ఇలాంటి కాంగ్రెస్ పార్టీకి మనం తగిన గుణపాఠం చెప్పాలి. ఇవాళ ఈ BRS పార్టీని, KCR గారిని కాపాడుకునే బాధ్యత మీ అందరి మీద కూడా ఉన్నది. నేను ఒకటే చివరి మాట చెప్తున్నా, మళ్ళా ఇప్పుడు తప్పితే 4 ఏళ్ల దాకా కాంగ్రెస్ వాడు దొరకడు, మళ్ళా 4 ఏళ్ల దాకా దొరకడు. ఇప్పుడే మోసం చేసిన కాంగ్రెస్ కు, ఏమీ చెయ్యని బీజేపీకి ఈ ఎన్నికల్లో గుణపాఠం చెప్పండి. ప్రశ్నించే గొంతు, కలెక్టర్ గా ఉండి ప్రజా సేవ కోసం మన మధ్యకు వచ్చిన వెంకట్రామరెడ్డిని గెలిపించండి. ఇప్పుడే దీపం పడ్డది, లైట్ వచ్చిందంటే వెంకట్రామరెడ్డి గెలుస్తున్నాడు. లైట్ వచ్చిందంటే ఆయన పేరు తీసుకున్నా లైట్ పడ్డది అంటే దేవుడు కూడా మన పార్టీలో ఉన్నాడు. దేవుడి ఆశీస్సులు కూడా వెంకట్రామరెడ్డి గారికి ఉన్నాయి. మీ అందరి ఓట్లు కూడా కారుకు వెంకట్రామరెడ్డి గారికి వేసి గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా నేను పేరు పేరున కోరుతా ఉన్నా. అక్కా చెల్లెళ్ళు, పద్మమ్మనంటే కోల్పోయినాం, పిలవంగానే వచ్చింది, లగ్గానికి వచ్చింది, ఊళ్ళే గుళ్ళే పెళ్లికి వచ్చింది. ఇప్పుడున్న ఎమ్మెల్యే కనబడ్డాడు చెల్లె? నా 5 నెలల గెలిచి ఒక్క ఊరికైనా వచ్చిందా? ఒక్క ఊరికైనా వచ్చిందా చెల్లె? గెలిచిన ఎమ్మెల్యే కనబడితే ఒట్టు, కనబడ్డా? మరి ఇలా పద్మమ్మని ఓడగొట్టుకున్నాం. కనీసం వెంకట్రామరెడ్డి అంటే గెలిపిస్తే ఇద్దరు కలిసి మీ సేవ చేస్తారు, మీకోసం పనిచేస్తారు. పోయింది పోయింది. ఇలా 7 ఎమ్మెల్యేలకు ఇది ఒక్కటే జారిపోయింది దగ్గర దగ్గరకు వచ్చి. పద్మమ్మ ఒకటే కోరుకుంటుంది, నేను పోతే పోయినా గానీ అట్లీస్ట్ ఎంపీ ఏదన్నా వెంకట్రామరెడ్డిని పెడితే ఇద్దరం కలిసి మీ సేవ చేస్తాం, మీకు ఆపదకు సంపదకు మీ ఊళ్ళల్లో ఉంటాం, మీ కాళ్ళ చేతులలో ఉంటాం, మీ సేవ చేస్తామని చెప్పి ఇలా వెంకట్రామరెడ్డి గారు మీ ముందుకు వచ్చారు. గెలిచిన ఎమ్మెల్యే హైదరాబాద్ పడ్డాడు, దొరకలేడు. లగ్గానికో ఆపదకో దావకానికో సంపదకో కష్టానికో దుఃఖానికో రేపు సేవ చేయడానికి మనం వెంకట్రామరెడ్డిని గెలిపించుకుందాం. కారు గుర్తుకు ఓటేసి మీరందరూ దీవించాలని మీ అందరినీ పేరు పేరున కోరుతా ఉన్నా.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంటుకు పంపిద్దాం.